అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ ఇరవై ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తేదీ ఏకాదశి నక్షత్రం హస్త కరణం భవ బాలవ పక్షం కృష్ణపక్షం యోగం ప్రీతి రోజు మంగళవారం జన్మరాశి కన్యారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషం నుండి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశశూలో ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం నవంబర్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు సతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వభద్రాన నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి మంగళవారం నాడు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి అలాగే బయటకు వెళ్ళండి మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు ప్లాన్ల గురించి చెప్పడానికిది మంచి సమయం ప్రేమ ఒక ఓట వంటిది పూలు గాలి సూర్యరశ్మి సీతకొక చిలుకల వంటిది ఈ రొమాంటిక్ ఫీలింగ్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు అసమాన రీతిలో పనిచేసే తీరులను మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలు లేదా టెక్నిక్లను అవలంబించండి ఈరోజు మీరు గతంలో మీరు ఎవరికో చేసిన సహాయం గుర్తించబడి లేదా ప్రశంసలు పొందడంతో వెలుగులోకి వస్తారు ఈరోజు మీ భాగస్వామి మిమ్మల్ని నిజంగా అందమైన దానితో సర్ప్రైజ్ చేయడం ఖాయం దీర్ఘకాలంలో ఫలవంతం కాగలదు ఈరోజు మీరు మీ జీవిత భాగస్వాముతో చక్కగా సమయం గడుపుతారు మీ ఓర్పుని కోల్పోకండి ప్రత్యేకించి క్లిష్ట సమయాలలో కోల్పోకండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది మీరు కోరుకున్నట్టుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజు ఇది దీనికోసం మీరు ఎన్నో విషయాలను అప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి ముఖ్యమైన నిర్ణయాలను దశలవారిగా చేస్తూ పోతే విజయం మీదే ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు ఫలించనున్నది మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి రోజు ఇంటి పెద్దవారు నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు మీకు రోజువారి జీవితంలో ఉపయోగపడతాయి సామాజిక కార్యక్రమాలు మీకు మంచి గల వారితోనూ ప్రేముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి మీ స్వీట్హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడటం వలన సమయం వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింక ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదము ఉన్నది అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా ప్రేమ నిండిన బుల్లుబుల్లి పనులు చేయండి వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేనిచో మీ ధనం దొంగలించబడవచ్చు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరము మీరు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతారు కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనుక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారి తీయవచ్చు మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది కుటుంబంలో మసలే ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి వారి బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపులను కొనసాగించాలి గ్రహ నక్షత్ర రీత్యా మీకు మీ ప్రేమైన వారితో క్యాండీ ప్లాంట్స్ లేదా ఐస్ క్రీంలు లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయేశ్వరి రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు క్లాసులో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్తో కాలక్షేపం చేస్తారు స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కళలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి దగ్గరే బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చును అయినా అది మీకు సహాయకరం ఉపయోగకరమే కాగలదు ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉన్నది మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను కోరికలను అదుపులో ఉంచండి మీ పాత సంప్రదాయం లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది అభివృద్ధికి అడ్డమవుతుంది ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధన అర్చన చేయగలరు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం తత్వం వలన గెలుచుకుని వస్తారు మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు తాజాగా పెట్టుబడుల వ్యవహారాలలో సొంత నిర్ణయాలనే తీసుకోండి ప్రేమకాయ జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది గృహప్రవేశానికి శుభదినం మీ లెవరితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చూపగలవు కుంభరాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుంభరాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి అదృష్ట రంగు వచ్చి ఎరుపు పరిహారం వచ్చి మంచి ఆర్థిక పరిస్థితి కోసం సోదరుని లేదా కుమార్తె మరియు అత్తలను గౌరవించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఎకాన్ని క్లిక్ చేయండి